మాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓహో మచుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా. ఆత్మీయ బంధాల అక్రమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనువాష అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతుంటేను మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచుకైనా లేడు చూడు గా మానవత్వము ఉన్నవాడు. కుక్కనక్కల దైవ రూపాలుగా గొలిసి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకోరుణ్యమే జీవితమంటాడు. తొడబుట్టిన వారిని ఊరవతలకు నెట్టి కులమంటూ హిల మీద కలహాల గెరగీసి మాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడు గా మానవత్వము ఉన్నవాడు. అధ్యాత్మతకు ఉన్న అర్థమే తెలియక అంధుడైపోతున్నాడమ్మా. హిందూ ముస్లిము క్రీస్తు సిక్కు పార్షీనంటూ తమను తామే మరిచెనమ్మా. మతము లోక హితము అన్నమాటను మరిచి మత ఘర్షణల మధ్య మనిషి కను మరుగైపోతూ మాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడు గా మానవత్వము ఉన్నవాడు. నూటికు కోటికు ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నాడో గాని కంటికి కనరాడు మాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు. మనిషన్నవాడు మనిషన్నవాడు.